నమస్తే అండి, welcome to Kavya screen garden. maruvam మొక్కని మన ఇంట్లో చాలా ఈజీగా అయితే పెంచుకోవచ్చండి. ఇవన్నీ కూడా నేను కటింగ్స్ ద్వారా అయితే పెట్టుకున్నాను. ప్రీవియస్ వీడియో కూడా ఒకటి ఉందండి maruvam mokka గురించి, కటింగ్స్ ద్వారా ఎలా పెంచుకోవాలి అనేది. డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంటుంది, చూడండి. ముందుగా వీటిని రీపాట్ చేద్దాం అని అనుకుంటున్నాను అండి. 50 రూపీస్ టబ్ అయితే తీసుకున్నాం. డ్రైనేజ్ హోల్ అనేది బాగా ఉండేటట్లయితే ఖచ్చితంగా చూసుకోండి. మట్టి విషయానికి వస్తే 50% పైనే గార్డెన్ సాయిల్, అలాగే ఇసుక అయితే కలుపుకోవాలండి. మన దగ్గర కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఉంటే కొంచెం కంపోస్ట్ అయితే కలిపేసుకుని, ఇది ఇంతకుముందే కలిపేసి ఉన్న మట్టి అనమాట. అందుకని మేము డైరెక్ట్గా అయితే ఇందులో అయితే పెట్టేసుకుంటున్నామండి. దీంట్లో ఖచ్చితంగా అయితే ఇసుక అయితే కలుపుకోండి, అప్పుడే maruvam mokka బుషీగా అయితే అవుతుంది. మీరు వీడియోలో చూపిస్తున్న విధంగా రీపాట్ అయితే చేసుకోవచ్చండి. కానీ మీరు రీపాట్ చేసిన వెంటనే ఎండలో అయితే పెట్టకండి, సెమీ షేడ్లో అయితే పెట్టుకోండి. అప్పుడే మొక్క అనేది ఎండ ఎక్కువగా తగలకుండా మొక్క బతికే అవకాశం ఉంటుందన్నమాట. వేసవికాలం కదండి, మనం రీపాట్ చేసిన వెంటనే దాన్ని ఎండలో పెట్టేసామంటే కనుక మొక్క అయితే చనిపోతుందన్నమాట. అంతేనండి, మనం maruvam మొక్కని చాలా సింపుల్గా అయితే రీపాట్ చేసుకున్నాం కదా. ఇలా రీపాట్ చేసుకున్న తర్వాత వీటి డిప్స్ అయితే కట్ చేయాలండి. అలా కట్ చేసినప్పుడు బుషీగా అయితే అవుతుందండి. మనం ఎప్పటికప్పుడు ప్రూన్ చేసుకున్నట్లయితేనే maruvam mokka అనేది గుబురుగా పెరుగుతుందండి. maruvam మొక్కని కటింగ్స్ ద్వారా ఎలా పెంచుకోవాలి, అలాగే ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం ఒక వీడియో అయితే ఉందండి, డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.